అల్లూరి జిల్లా చింతూరులో ఎక్సైజ్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఎస్, వాళ్ళు ఏం చేశారు ఆ డీటెయిల్స్ నే చూస్తూ ఉన్నాం. అర్ధరాత్రి గిరిజన మహిళను స్టేషన్ లో ఉంచారు అధికారులు. దీంతో చింతూరు ఎక్సైజ్ స్టేషన్ దగ్గర గిరిజనులు ఆందోళనకు దిగారు. కావాలని అధికారులు సారా కేసు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గిరిజనుల ఆందోళనతో మహిళను విడిచిపెట్టారు ఎక్సైజ్ సిబ్బంది.
మళ్ళీ అక్కడ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే మళ్ళీ అక్కడ కాసేపు ఉంటప్పుడు మీ వాళ్ళు వస్తున్నారమ్మా రా అన్నారు. ఇక్కడ ఈ రూమ్ లో పడుకొని అన్నారు. నేను ఒకదాన్ని ఇక్కడ ఎందుకు పడుకుంటానంటే మళ్ళీ వాళ్ళు బండి పట్టుకొని వెళ్ళి వాళ్ళ అమ్మాయి దాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి పెట్టి అది కూర్చొని ఉంది. నువ్వెందుకు కూర్చొన్నావు? ఇక వారి కొద్ది ఇంజనానికి
అంతే. ఈ ఎక్సైజ్ శాఖ వాళ్ళ మీద ఒకవేళ చర్యలు తీసుకోకపోతే రేపు పీఓ దగ్గరికి వెళ్ళి ధర్నా.
అక్కడ వచ్చాము మేము. అయ్యో తీసుకొచ్చి మళ్ళీ డెటాలు వెనక తీసుకొస్తాను.